వనపర్తి జిల్లా కేంద్రంలోని శాంతినగర్ పీర్లగుట్ట ప్రాథమిక ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మాజీ కౌన్సిలర్ ఉంగ్లం తిరుమల్, బీఆర్ఎస్ నాయకులు శంకర్ మండల విద్యాధికారికి వినతిపత్రం అందజేశారు. 5 తరగతులకు ఒకే ఉపాధ్యాయురాలు విద్యాబోధన అందిస్తున్నారని అన్నారు. పాఠశాల శిథిలావస్థకు చేరుకున్నదని, విద్యార్థులకు మౌలిక వసతులు లేక తీవ్ర అవస్థలు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే సమస్యను పరిష్కరించాలని విద్యాధికారులను కోరారు.
ఉంగ్లం తిరుమల్, మాజీ కౌన్సిలర్, బీఆర్ఎస్ పార్టీ. మిత్రుడు Sirivati Shankar, 8th ward incharge, BRS party. Wanaparthy జిల్లా కేంద్రంలో ఎన్టీఆర్ నగర్ కాలనీ, సంతబజార్ కలిపి ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల శాంతినగర్ కాలనీ 8వ వార్డులో ఉన్నది. అక్కడ మేము స్కూలు విద్యార్థులు, పేరెంట్స్ బాత్రూమ్స్ కరెక్ట్ లేవు, మా పిల్లలకు అసౌకర్యంగా ఉందని ఒకరు మాతో బాధపడితే మేము ఆ స్కూల్ సందర్శించడం జరిగింది. మా స్కూల్ సందర్శించడానికి వెళ్తే బాత్రూము ఒక చిన్న బాత్రూమ్ ఉన్నది. ఆ బాత్రూంలోకి వెళ్ళి కూడా నీళ్లు బయటికి పోవడం లేదని చెప్పి అక్కడ పిల్లలని బాత్రూంలోకి అలో లేదు. పిల్లలందరూ ఆరు బయట మూత్రాలు మరుగుదొడ్లు పోతుంటే ఆరు బయట ఉన్నటువంటి అక్కడ స్థానికులు పిల్లల్ని పట్టుకొని కొట్టడం, చితకబాదడం, నానా మాటలు బూతులు తిట్టడం కూడా అనేక సంఘటనలు జరిగినాయి. మరి ఆ సౌకర్యాలని సరిదిద్దామని చెప్పి మేము ఈరోజు ఎంఈఓ గారికి విషయాన్ని తెలియజేయడానికి వచ్చినాం. మరి అంతేకాకుండా అక్కడ 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు తరగతులు ఉన్నాయి. మొత్తం 50 మంది విద్యార్థులు ఉన్నారు. అయితే దురదృష్టకరం, బాధాకరం ఏంటంటే 5 తరగతుల విద్యార్థులు ఒకే గదిలో కూర్చొని విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. మరి 50 మంది 5 తరగతి విద్యార్థులకు, 50 మంది విద్యార్థులకు ఒకే ఉపాధ్యాయురాలు బోధన చేస్తూ ఉన్నది. మరి వనపర్తి జిల్లా కేంద్రంలో ఈ దుస్థితి ఉంటే అసలు ఆ సంఘటన చూస్తే మా కళ్ళు చెమిరిపోయినాయి, కంటలు నీళ్ళు వచ్చే పరిస్థితి. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పిస్తే మరి ఒకే ఉపాధ్యాయురాలు 50 మంది విద్యార్థులకు 5 తరగతులకు ఎట్లా విద్యను అభ్యసిస్తుంది, ఆ పిల్లలకు ఏ విధమైనటువంటి విద్యని అందించగలుగుతున్నాం అని చెప్పి ఈ యొక్క సంఘటనని వెంటనే పై అధికారులకు తెలియజేయాలని చెప్పి వనపర్తి ఎంఈఓ గారికి వినతి పత్రం ద్వారా ఇచ్చాము. మరి ఈ యొక్క జిల్లా కేంద్రంలో మరి కలెక్టర్ గారు ఉన్నారు, ఇక్కడే డిఈఓ గారు ఇక్కడే ఉన్నారు, ఎంఈఓ గారు ఉన్నారు. మరి ఇంతమంది అధికారులు ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లోనే ఒక పాఠశాల ఈ విధంగా ఉందంటే మరి జిల్లాలో అనేక పాఠశాలలు ఏ ఏ ప్రభుత్వ పాఠశాలలు ఏ దుస్థితిలో ఉన్నాయో అసలు అనుకుంటేనే చాలా భయంకరమైనటువంటి పరిస్థితి బాధేస్తుంది. మరి ఈ యొక్క పరిస్థితులను, ఆ యొక్క తరగతి గదులను పెంచి విద్యార్థులకు ఉపాధ్యాయులని కేటాయించి అక్కడ ఉన్నటువంటి మరుగుదొడ్లు, మూత్రశాలల సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి ఎంఈఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఒకవేళ ఈ సమస్యలు వెంటనే పరిష్కరించకపోతే రేపు రాబోయే రోజుల్లో మా టీఆర్ఎస్వి విద్యార్థి విభాగం నుంచి పలు కార్యక్రమాలు చేయడానికి మేము పార్టీ తరఫున పూనుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా విద్యాధికారులకు మేము మరొకసారి తెలియజేస్తున్నాం. మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాలని మీరు అన్ని వసతులు మెరుగుపరిచి పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యను అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం.